మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. గురు వక్రత్యాగం అంటే మనం గురు రుజుమార్గాన్న ప్రయాణించడం అనేది జరుగుతుంది. అయితే గురువు ఇప్పటి వరకు కూడా మనకి మేషరాశిలో రాహుతో కలిసి ఉండి గురుచండాల యోగంగా మనం చెప్పుకున్నాం ఇదివరకు వీడియోస్లో కూడా. తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క రాహువు ఇక్కడ మేషరాశి నుండి మీనరాశిలోకి ఆయన ఎప్పుడైతే మార్పు చెందాడో అక్టోబర్ 31 తర్వాత నుంచి గురువు మేషరాశిలోనే సంచరిస్తున్నా కూడా గురువు వక్రగతిలో సంచారం చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఇది డిసెంబర్తో ఈ వక్రత్యాగం అనేది అయిపోయి ఈయన రుజుమార్గాన ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పటి వరకు? ఏప్రిల్ వరకు కూడా, అంటే ఇంచుమించు మనకి మే 1వ తారీఖున ఈయన మళ్ళీ వృషభ రాశిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ 4 నెలల్లో ఏదైతే సమయం ఉందో ఈ సమయం అంతా కూడా గురువు మేషరాశిలో రుజుమార్గంలో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే గురువు వచ్చేటప్పటికి మనకి సహజ శుభగ్రహంగా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ప్రతిదానికి చూడండి మనం గురుబలం చాలా అవసరము అని చెప్తాం ప్రతిదానికి కూడా. కాబట్టి మనకి ఇంట్లో ఏవైనా శుభకార్యాలు అవ్వాలన్నా, మనకు ఆధ్యాత్మిక జీవనం కానీ, సత్సాంగత్యానికి కానీ, గురువుల యొక్క అనుగ్రహానికి కానీ, ఉద్యోగానికి కానీ, విద్యకు కానీ, దేనికైనా సంతానము అన్నింటికీ కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అందుకనే చూడండి మనకి తాత ముత్తాతల నుంచి ఆస్తులు రావాలంటే వంశపారంపర్యంగా వచ్చే ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ అవన్నీ రావాలన్నా కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అలాగే ఇక్కడ ఆర్థికాభివృద్ధి, పదవీ యోగము ఇలాంటివి, అంటే ఇప్పుడు ఎవరికైనా రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ పరంగా కావచ్చు, లేదా ఏదైనా ప్రమోషన్ల రూపంలో కావచ్చు, ఇవన్నీ రావాలన్నా కూడా గురుయోగం అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే దీంతో పాటుగా ఎవరైనా నిరుద్యోగులు ఉన్నా వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావాలన్నా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే తప్పనిసరిగా వాళ్ళకు ఉంటుంది. అలాగే విద్యార్థులకి విద్య కావచ్చు, కుటుంబంలో మనశ్శాంతి, సౌఖ్యము, అలాగే కుటుంబ వాతావరణం సంతోషంగా ఉండడం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవ్వడము, ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహం వల్ల అనేవి కలుగుతాయి. ఇవి సహజంగా మనం చెప్పుకునే కారకత్వాలుగా ఉంటాయి. అంటే గురువు సహజంగా ఇచ్చే ఇవన్నీ శుభ ఫలితాలు. అయితే ఇలాంటి శుభ ఫలితాలను ఇచ్చే గురువు గత కొంతకాలంగా ఈయన రాహుతో కలిసి ఉండడం, తరువాత వక్రగతిని పట్టడము, ఇప్పుడు ఆ వక్రగతి ఏదైతే ఉందో ఆ వక్రగతి వీడడం అనేది జరిగింది. అంటే ఈయన సవ్య దిశలో ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ ఏదైతే 4 నెలల సమయం ఉందో ఈ సమయం అంతా కూడా అసలు ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి శుభ ఫలితాన్ని ఈ గురువు ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వాళ్ళకి కానీ చూసుకుంటున్నప్పుడు రాశాధిపతి వచ్చి రవి. సింహరాశిలోకి మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదము సింహరాశిలోకి వస్తుంది. సింహరాశి వాళ్ళకి ఈ గురువు కానీ చూసుకుంటే పంచమ అష్టమాధిపతి అయిన గురువు నామస్థానంలో సంచారం చేయడం, అలాగే పంచమ దృష్టితో ఈ యొక్క సింహరాశిని చూడడము. అయితే గత కొంతకాలంగా ఈ గురు మరియు రాహుల యొక్క కలయిక గురుచండాల యోగంగా ఉండడం, దాని తర్వాత రాహు మార్పు చెందినా కూడా ఇంకా గురువు వక్రంలోనే ఆయన ప్రయాణిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా కొంత సత్ఫలితాల్ని పొందలేకపోవడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఈ జనవరి నుంచి మే 1వ తారీఖు వరకు మాత్రం ఈ యొక్క గురువు సవ్య దిశలో రుజుమార్గంలో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు గత కొంతకాలంగా వీళ్ళు చేయడం వల్ల ఇబ్బందులు పడడం అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అష్టమాధిపతి కూడా అయ్యాడు కదా. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు వీళ్ళకి దూర ప్రయాణాలు, అలాగే లేకపోతే ప్రయాణాలు ఎక్కువగా చేయడము, ప్రయాణాలు అలసటలు ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఇక్కడ పంచమాధిపతి అయ్యాడు. ఫస్ట్ పంచమాధిపతి అయ్యాడు కాబట్టి పంచమ స్థానం ఏం చెప్తాం? క్రియేటివిటీ, తెలివితేటలు, మంత్ర సాధన, అలాగే మనకి సత్సాంగత్యము, ఇవన్నీ కూడా మనకి ఈ పంచమ స్థానంలోకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పంచమ స్థానానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ 4 నెలలు కూడా యాక్టివేట్ అవ్వడం, ప్రతి పనిలోనూ కూడా కాస్త ముందుకు వెళ్ళడం, మీ తెలివితేటలు మీ యొక్క జీవనాధారానికి ఉపయోగపడడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, సంతాన విషయాల్లో కావచ్చు, వాళ్ళ ఆరోగ్య విషయాల్లో కావచ్చు, లేదా సంతానం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళ కోసం కావచ్చు, ఇలాంటి విషయాల్లో మంచి అనుకూలత అనేది ఉంటుంది. అలాగే ఎవరైతే ఈ దూర విద్య, విదేశీ విద్య ఇలాంటివి కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మంచి అంటే వాళ్ళు అనుకునే కోర్సుల్లో జాయిన్ అవ్వడం, సమాజపరంగా కీర్తి ప్రతిష్టలు, గౌరవాలు, ఒక ఐడెంటిటీ రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ఇక్కడ సింహరాశి వాళ్ళకి కానీ చూసుకుంటున్నప్పుడు గురువు యొక్క విశేష దృష్టిలు ఉంటాయి కదా, ఆయన ఇచ్చేవి ఎలాంటివి, ఆయన మనకి 5, 7, 9 విశేష దృష్టిలతో సింహరాశి వాళ్ళని జన్మరాశిని, అలాగే వీళ్ళ యొక్క తులారాశిని అంటే వీళ్ళ యొక్క తృతీయ స్థానాన్ని, అలాగే పంచమ స్థానాన్ని కూడా చూస్తున్నాయి. కాబట్టి ఎప్పుడైతే వీళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది ఆటోమేటిక్గా వీళ్ళకి గురు రుజుమార్గాన ప్రయాణం చేయడం వల్ల వీళ్ళంతటా వీళ్ళకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అలాగే సోదరి సోదరుల వర్గాల నుండి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందుతారు. గత కొంతకాలంగా ఏవైతే కమ్యూనికేషన్ సరిగ్గా లేదో, అది బంధువులతో కావచ్చు, మిత్రులతో కావచ్చు, లేకపోతే ఏదైనా సరే సరిగ్గా లేకుందో అవన్నీ కూడా ఇప్పుడు ఒక లైన్లో పడ్డం అనేది జరుగుతుంది. అలాగే సంతానపరంగా కూడా శుభవార్తలు అనేవి వింటారు. ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఇక్కడ ఎవరైతే ఈ ఐవీఎఫ్లు అవి చేస్తున్నారో వాటిల్లో కూడా వాటి కోసం ఏదైతే చేస్తున్నారో అవి కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేటు, భూములకి సంబంధించి ఇలాంటి వ్యాపారాలు కూడా కలిసి రావడం, అలాగే పెట్టుబడులు ఎక్కడైనా నూతనంగా పెట్టాలనుకుంటున్న వాళ్ళకి ఈ 4 నెలలు కూడా అనుకూలమైన కాలంగానే చెప్పవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే సినీ కళా రాజకీయ రంగాల్లో పనిచేస్తున్నారో లేకపోతే వాళ్ళకి సంబంధించిన విషయాలు, వాటికి సంబంధించిన అవకాశాలు ఇవన్నీ కూడా ముందుకు వెళ్ళడం అనేది కనపడుతూ ఉంటుంది. వీళ్ళు ముఖ్యంగా అంటే ఈ యొక్క రాశి వాళ్ళకి కానీ చూసుకుంటున్నప్పుడు ప్రభుత్వ రంగంలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం, వాటికి సంబంధించిన ప్రమోషన్లు కావచ్చు, ఇలాంటి విషయాల్లో కూడా కాస్త ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న అనారోగ్య సూచనలు కనపడుతూ ఉన్నా కూడా అవి పెద్దగా ఇబ్బంది పెట్టవు, కాస్త కొంచెం మామూలుగానే ఉంటాయి. ఈ 4 నెలలు కూడా వీళ్ళు శుభవార్తలు వినడము, పనులు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, అలాగే వీళ్ళు మనకి ఈ యొక్క అమ్మవారి దుర్గా ఆరాధన ముఖ్యంగా కుదిరితే ప్రతి మంగళవారము కూడా ఈ యొక్క రాహుకాల దీపాన్ని పెట్టడము, ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.